నేను ఎప్పుడైనా కొట్టినానా? ఎందుకు కొట్టలే అనుకున్నావు? మనం బ్లాక్ బస్టర్ కొట్టినాం అందుకు.
<laughs>
నాకు ఆ, నేను యూఎస్లో ఉన్నప్పుడు బన్నీవాసు గారు ఫస్ట్ ఈ సినిమా చూసి ఫోన్ చేశారు, ప్రివ్యూ చూసి. ఆ, ఆయన ఈ సినిమాలో సినిమా బాగుంది, హీరో హీరోయిన్ బీజిఎంతో పాటు డైరెక్టర్తో పాటు నీకు కూడా చాలా మంచి పేరు వస్తుందని చెప్పారు. This was almost a month back. ఆ రోజు రెండేళ్ల కష్టం అంతా gone. I felt very nice sir, thank you అండి. ఆ phone call for really thank you for that call. పొద్దున్న సాయికి ఫోన్ చేశా, బాస్ ఏంటి పరిస్థితి అంటే సూపర్ హిట్ అన్నాడు. నిజం చెప్పు అన్న. లేదు సూపర్ హిట్ సక్సెస్ మీట్ ఉంటుంది అలా అంటే నేను అబద్ధం చెప్ప సాయి, ముందే చెప్తున్నా నేనని నితిన్ ఫోన్ చేశా. హిట్ అన్నాడు. కన్ఫర్మ్ చేసుకునే ఇక్కడికి వచ్చా, అబద్ధం చెప్పట్లేదు. Super hit, blockbuster, thank you Sai, amazing. Nitin, Vamsi గారు ఉన్నారా ఇక్కడ? అక్కడ ఉన్నారా అట్టు అనుకున్నాను, కాంటాక్ట్ లెన్స్ వేసుకుని. నా అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది ద్వేషించారు, లక్కీలీ కొంచెం గడ్డలు గిడ్డలు తీసుకుని కొంచెం మోడర్న్గా ఇవి వేసుకున్నా కాబట్టి బతికిపోయా. రాత్రి వెళ్ళిపోయి ముందర సాయికి ఏఎంబీలో నెక్స్ట్ సినిమాలో పెట్టుకుంటే బాగుండదంటే ఎవరికో నలుగురు నంబర్ ఇచ్చాడు అర్ధరాత్రి వన్ వన్ ఓ క్లాక్ ఎవరో ఫ్యాన్స్కి. టూ ఓ క్లాక్ ఒకడు ఫ్యాన్ చేసి ఫోన్ చేసి బండ బుద్ధులు తిట్టాడు నన్ను. అన్నా నువ్వు కనపడితే నీకు ఉంటుందన్నా. ఇంకోడేమో నువ్వు ఏడ తిరగకన్నా ఒక ఒక వారం దాకా ఈ సినిమా అయ్యేదాకా లేకపోతే దెబ్బలు బాగా పడతాయి అన్నాడు. ఆల్రెడీ ఎర్రగా అయింది ఇక్కడ ఒకటి సంధ్య థియేటర్ పొద్దున. So thank you Sai.